కొన్ని జాతీయ ప్రైవేటు కార్పొరేట్ బ్యాంకులు తమ కస్టమర్లకు బిగ్ అప్డేట్ ఇచ్చాయి. మరికొద్ది రోజుల్లో ప్రారంభం కానున్న కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి కొత్త రూల్స్ అమలు చేయనున్నాయి. ఏ ఏ బ్యాంకులు కొత్త రూల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ప్రముఖ జాతీయ బ్యాంక్ ఎస్బీఐతో పాటు కార్పొరేట్లో అగ్రశ్రేణి బ్యాంకులైన హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ బ్యాంకుల్లో తమ అకౌంట్ హోల్డర్లకు మెరుగైన సేవలు అందించే క్రమంలో భాగంగా కీలక నిర్ణయాలు అమలు చేయనున్నాయి. వివిధ బ్యాంకులు వేర్వేరు నియమ నిబంధనలను కలిగి ఉంటాయి. తద్వారా ప్రజలకు మెరుగైన సేవలను అందిస్తాయి. కస్టమర్ వద్ద ఉన్న పొదుపు ఖాతా నుండి బ్యాంకులో జరిగే అన్ని రకాల లావాదేవీలు ఒక బ్యాంకులతో పోల్చితే మరో బ్యాంకుకు మారుతూ ఉంటాయి. ఈ బ్యాంకుల్లో ఇప్పటికే సేవింగ్స్ ఖాతా ఉంటే ఇకపై కనీస బ్యాలెన్స్ను నిర్వహించాలి. ఈ మొత్తం విషయంలో ఒక్కో బ్యాంకు ఒక్కో నిబంధనను అమలు చేస్తున్నాయి. రిజర్వ్ బ్యాంకు మార్గదర్శకాల మేరకు అవి తమ కస్టమర్లకు నిబంధనలు అమలు చేస్తున్నాయి. సో బ్యాంకు నుండి బ్యాంకుకు మారుతుంది. బ్యాంకులో కనీస నిల్వ నిర్వహించకపోతే బ్యాంకులు జరిమానాలు కూడా విధించవచ్చు. ముఖ్యంగా మీకు ఈ ప్రధాన బ్యాంకులలో కొన్నింటిలో ఖాతా ఉంటే వాటి కనీస బ్యాలెన్స్ మరియు జరిమానాల గురించి మీరు తెలుసుకోవాలి. దేశంలోని అత్యంత ప్రతిష్టాత్మక బ్యాంకులలో ఒకటైన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో సేవింగ్స్ ఖాతా ఉంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారైతే కనీస మొత్తం ఇటు ఒక ఒక వెయ్యి రూపాయలు, సెమీ అర్బన్ ప్రాంతాల్లోని వారైతే రెండు వేలు, మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంతాల్లో మూడు వేలు కనీస బ్యాలెన్స్ను నిర్వహించాలి. అలాగే నివసించే ప్రాంతం ఆధారంగా హెచ్డిఎఫ్సి బ్యాంకు ఖాతాలో కనీస బ్యాలెన్స్ నిర్ణయించబడుతుంది. ఇటు గ్రామీణ ప్రాంతాల్లో హెచ్డిఎఫ్సి బ్యాంకులో ఖాతా ఉంటే కనీసం రెండు వేల ఐదు వందల బ్యాలెన్స్ ఉండాలి. సెమీ అర్బన్ ప్రాంతంలో ఉన్న బ్యాంకులో ఖాతా ఉంటే కనీసం ఐదు వేలు బ్యాలెన్స్, అలాగే మెట్రోపాలిటన్ ప్రాంతంలో ఉన్న బ్యాంకులో ఖాతా ఉంటే మీ ఖాతాలో కనీసం పదివేలు బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. దేశంలోని మరో ప్రధాన బ్యాంకు అయిన ఐసిఐసిఐ బ్యాంకులో మీకు ఖాతా ఉంటే పట్టణవాసులు కనీసం పదివేల రూపాయల బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. సెమీ అర్బన్ ప్రాంతాల ప్రజలు కనీసం ఐదు వేలు, గ్రామీణ ప్రాంతాల వారు కనీసం రెండు వేల ఐదు వందలు నిర్వహించాలి. అన్ని బ్యాంకుల్లో కనీస బ్యాలెన్స్ నిర్వహించాలనే నియమం లేదు. కనీస నిల్వలను నిర్వహించని ఖాతాలపై విధించే జరిమానాను రాబోయే రోజుల్లో తగ్గించే అవకాశం ఉందని మంత్రి ప్రకటించారు. అయితే బ్యాంకు డైరెక్టర్ల బోర్డు తీసుకునే నిర్ణయమై ఫైనల్ అని ఆయన పేర్కొన్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం అదనపు జరిమానాలను నివారించడానికి మీ బ్యాంకు ఖాతాలో కనీస బ్యాలెన్స్ను నిర్వహించడం మంచిది.